మమ్ము బ్రోచినవాడు మా హృదిని కొలువైనాడు. నా లక్ష్మీ నివాసుడు మా వెంకటేశ్వరుడు.
అమ్మా, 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 ఎక్కడున్నావు? అమ్మా, ఎక్కడికి వెళ్ళింది? అమ్మా, అమ్మా, ఇక్కడ లేదే, ఎక్కడికి వెళ్ళిందంట? అమ్మా, అమ్మా, సాధారణంగా ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళదే, ఎక్కడికి వెళ్ళిందంటావు? నాన్నా, అమ్మ ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది?
మీ అమ్మ ఎక్కడ పోద్రా? అదేమన్నా కాలేజీకి వెళ్ళే అమ్మాయి ఏంటి కనిపించపోవడానికి?
నీకు వయసు పెరిగే కొద్దీ మరీ కుర్రలా మాట్లాడతావేంటి నాన్నా?
లేకపోతే మరేంట్రా, ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో నాకెలా తెలుస్తుంది? ఆ పక్కింటికి వెళ్ళిందేమో వెళ్ళి చూడు.
సరే, పక్కింటి కూడా రాలేదంటున్నానా? అయినా నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తుంది? ఇంట్లో కావాల్సిన సరుకు లిస్ట్ ఇస్తానంది.
లిస్ట్ అంటే గుర్తొచ్చిందిరా, నీకిమ్మని మీ అమ్మ పేపర్ ఒకటి ఇచ్చిందిరా, ఇక్కడే ఎక్కడో పెట్టాను. ఇదిగో చూడు.
నాకిమ్మనిచ్చిందా? నీకు వయసుతో పాటు మతిమరుపు కూడా ఎక్కువైంది నాన్న.
ఒరే కృష్ణ, ఈ వయసులో నువ్వు చేసింది తప్పు అమ్మ అంటే నేనేం చెప్పలేనురా. నా బాధ నీతో చెప్పలేను, మీ నాన్నతో చెప్పినా అర్థం చేసుకోరు. నేను చెప్పింది ఓపిగ్గా వినలేరు కూడా. పెళ్ళైన కొత్తలో ఇలా వెళ్ళిపోతే భర్త మీద కోపంతో అనుకోవచ్చు, ఈ వయసులో ఇలా వెళ్ళిపోతే విసిగిపోయాను అని అర్థం. ఇప్పటికైనా నీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎందుకు వెళ్ళిపోతున్నాను.
నాన్న, అమ్మి లెటర్ ఇచ్చి ఎంతసేపు అవుతుంది?
ఇప్పుడే అరగంట అవుతుందిరా.
ఇది నువ్వు చదవలేదా నాన్న?
అబ్బే లేదురా, నా కళ్ళజోడు కనిపించటం లేదు. నా కళ్ళజోడు లేకపోతే అక్షరాలు సరిగ్గా కనిపించవు కదా, అందుకే చదవలేదు.
నేను ఇప్పుడే వస్తాను నాన్న.
ఒరేయ్, ఇంతకీ ఆ పేపర్లో ఏముందో చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు.
అమ్మా, ఏంటమ్మా నువ్వు చేసేది? ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారని అడగకూడదంటారు, కానీ ఎందుకు వెళ్తున్నారో తెలుసుకోవడం తప్పు లేదంటాను నేను.
ఒరేయ్, అన్నీ ఉత్తరంలో రాశాను కదరా, నీకు తెలుస్తుందని. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతావేంటి?
అమ్మా, అల్లరి చేస్తున్న పిల్లాడిని గోరుముద్దలు తినిపించి జోలపాడి నిద్రపుచ్చాలే కానీ వదిలించుకోకూడదు. అది తల్లి ప్రేమ. ఇప్పుడు నాన్నకు నువ్వు భార్య కంటే ఎక్కువగా తల్లిగానే కావాలి. రామ్మా, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం. రామ్మా, కళ్ళు తుడుచుకో, ఇంటికి వెళ్దాం. రా
కళ్ళజోడు ఎక్కడ పెట్టాను? పది రోజులు వెతుకుతున్నాను, కనబడలేదు.
రామ్మా లోపలికి.
ఈ కళ్ళజోడు కనబడక కళ్ళు కనబడట్లేదు, మైండ్ పనిచేయట్లేదు.
ఎలా కూర్చోమ్మా. నాన్న
ఏంటే ఎక్కడికి వెళ్ళావు? నాతో చెప్పెళ్ళాలి కదా. ఓ, కళ్ళజోడు పోయింది, కొత్త కళ్ళజోడు కావాలన్నాను, తీసుకురావడానికి వెళ్ళావా? ఏది ఇలా అయ్యి.
నేను ఎందుకు వెళ్ళిపోయినానని అడగరు, ఎందుకు వెళ్ళావని. ఆయనకి అవసరం లేదు కూడా. ఆయన అవసరం మాత్రం తీర్చాలి, కావాల్సింది ఇవ్వాలి. నేను ఎలా చచ్చినా పర్వాలేదు.
ఏ ఇప్పుడు ఏమనేసాను? పది రోజుల నుంచి కళ్ళద్దాలు కనిపించట్లేదు, కొత్తది కావాలని అడిగాను. ఏ అదేం పెద్ద తప్ప?
పది రోజులుగా అడుగుతున్నారు, కానీ రోజుకు పదిసార్లు అడుగుతున్నారు. అబ్బాయికి చెప్పాను, తీసుకొస్తానన్నాడని కూడా చెప్పాను. అప్పటి నుంచి అబ్బాయి వచ్చాడా, కళ్ళజోడు తెచ్చాడా, అబ్బాయి వచ్చాడా, కళ్ళజోడు తెచ్చాడా, రోజు పదిసార్లు అడుగుతున్నారు. నా బుర్ర తినేస్తున్నారు.
నాన్న నేను రేపు తీసుకొస్తాను, మీరిద్దరు గొడవ పడకండి.
ఒరేయ్, కళ్ళజోడు గురించే కాదురా, ప్రతిరోజు ఆయన చేసే పనులు, చేష్టలు, పైగా ఈయన చేదస్తం, వీటి వల్ల ఈ వయసులో నాకు కావాల్సిన ప్రశాంతత కూడా పోయిందిరా.
లక్ష్మి, లక్ష్మి, ఎక్కడున్నావు?
ఏమిటండి అప్పుడే వచ్చేసారు? రిటైర్మెంట్ పెన్షన్ అప్పుడే అయిపోయిందా?
అవును లక్ష్మి, నువ్వు మన డిపార్ట్మెంట్ చేసిన సేవలు చాలు, ఇంక విశ్రాంతి తీసుకో. ఇంటి దగ్గర మీ ఆవిడతో మంచి మంచి వంటలు చేయించుకొని తిను అని నన్ను బయటికి గెంటేశారు.
విశ్రాంతి తీసుకోమండం వరకు ఓకే, కానీ ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి. కానీ నచ్చిని వండించుకుని తినమని వాళ్ళు చెప్పారా, మీరు తగిలించుకున్నారా?
నాకు తెలిసే ఈ ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాను. ఏదో ఒకరోజు నాకు తెలియకుండానే ఈ జీవితం నుంచి శాశ్వతంగా రిటైర్ అవుతాను. అప్పటిదాకైనా నాకు నచ్చింది వండి పెట్టలేవా?
చాలే ఊరుకోండి, అవేం మాటలు. ఇప్పుడు నేనేమన్నానని?
ఇలా సెంటిమెంట్తో ఆయింట్మెంట్ రాయకపోతే దారికి రారు కదా ఈ వయసులో మీరు.
చాలే ఊరుకోండి.
అది సరే కానీ రిటైర్మెంట్ డబ్బులు ఇచ్చారు, పద అలా వెళ్ళి మనకు కావాల్సిన ఫర్నిచర్ అది కొనుక్కొద్దాం.
సరేనండి.
ఏమో శ్రీమతి, ఒకసారి ఇలా రా.
ఏంటండి, ఏమన్నా కావాలా?
నాకేం వద్దు కానీ నువ్వు ఒకసారి ఇలా రావోయ్.
ఏమైందండి?
ఏమీ లేదు కానీ ముందు ఒకసారి ఇలా వచ్చి కూర్చో.
చెప్పండి.
లక్ష్మి, ఎప్పుడో పెళ్ళైన కొత్తలో నీతో కూర్చొని ఇలా మాట్లాడాను. అప్పటినుంచి ఉద్యోగంలో మొదలైన పరుగు ఇదిగో ఇప్పటికాగింది.
జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ఇప్పుడు మనసు ఎందుకు పాడు చేసుకుంటున్నారు? హాయిగా పడుకోండి.
ఇది నీతో చెప్పాలి లక్ష్మి, నాలా రిటైర్ అయిన ప్రతి మనిషి ఉద్యోగం మోజులో పడి సంసారం సంపాదన అంటూ కట్టుకున్న భార్యకి కన్న బిడ్డలకి సరైన సమయంలో టైం ఇవ్వలేము. ఆ విలువ ఇప్పుడు తెలుస్తుంది.
ఇన్నాళ్ళు ఎవరి కోసం ఉద్యోగం చేశారు? మన కోసం, మన పిల్లల కోసమే కదా. మీరు లేకపోతే ఇల్లు కట్టేవాళ్ళమా? అమ్మాయికి పెళ్లి చేసేవాళ్ళమా? అబ్బాయి వ్యాపారం పెట్టుకుని స్థిరపడేవాడా? అంతా మీరు చేసిందే కదా. ఇదంతా మా కోసం ఖర్చు పెట్టిన సమయమే కదా.
అర్థం చేసుకునే భార్య ఉంటే మనల్ని మనకే స్వచ్ఛంగా చూపించే అర్థమని నిన్ను చూస్తే అర్థమవుతుంది లక్ష్మి. మనం ప్రయాణిస్తున్న ఈ చివరి మజిలీలో నన్ను వదిలిపెట్టి వెళ్ళనని నాకు మాటిస్తావా నాగలక్ష్మి?
ధర్మేచ అద్దేచ కామేచ అని జీలకర్ర బెల్లం పెట్టినప్పుడే ఒకరికొకరు ఒట్టేసుకున్నాం. చివరి వరకు తోడుగా ఉంటానని. నా మెడలో ఇది వేసారండి. ఇది చాలదా అండి?
కూర్చోండి నాన్న.
ఏరా, ఏమన్నారు డాక్టర్ గారు? కళ్ళకేమీ ఇబ్బంది లేదన్నారు కదా?
లేదమ్మా, దూరంగా ఉన్న వస్తువుల్ని సరిగ్గా చూడలేకపోతున్నారంట నాన్నగారు. కళ్ళకి ఏ ఇబ్బంది లేదు, కళ్ళజోడు వాడితే సరిపోతుంది అంటున్నారు డాక్టర్ గారు. అమ్మా, మీకెప్పుడో చెప్పాను, నేను ఎక్కడో మీకు దూరంగా ఉంటాను, నా దగ్గర రమ్మంటే మీరు రారు. కష్టపడి కట్టుకున్న ఇంట్లోనే ఇష్టంగా ఉంటానంటారు. ఏ టైంలో ఎలా ఉంటున్నారని నాకు భయం.
ఎందుకురా, ఈ వయసులో దూరమే మంచిది. అప్పుడప్పుడు ఇలా మమ్మల్ని చూడ్డానికన్నా వస్తున్నావు, అది చాలు మాకు.
అమ్మా, నాన్నగారికి చూపు తగ్గే అవకాశం ఉందని డాక్టర్ గారు చెప్పారు. నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. వయసు మీద పడే కొద్దీ ఇవన్నీ సహజం. మెల్లిగా అవన్నీ సర్దుకుంటాయి. ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయమ్మా. ఉంటాను. ఈ రిపోర్ట్స్ జాగ్రత్త పెట్టమ్మా.
అలాగేరా.
వెళ్ళొస్తాను నాన్న.
సరేరా, జాగ్రత్త.
అమ్మా, నాన్నగారిని జాగ్రత్త చూసుకో.
ఏంటండి ఇలా అయింది?
ఉద్యోగం ఉన్నంతసేపు హడావుడి జీవితం. ఎప్పుడైనా ఆరోగ్యం గురించి పట్టించుకుంటే కదా. ఇప్పుడు బాధపడితే మాత్రం ఏం లాభం? లక్ష్మి, నాగలక్ష్మి, ఇవిగో సరుకులు తెచ్చాను.
వచ్చారండి, మీ గురించే చూస్తున్నాను. వంట ఆగిపోయింది, అలా కూర్చోండి, మంచినీళ్ళు తీసుకొస్తాను.
అమ్మయ్యా,
మంచినీళ్ళు తాగండి. అన్నీ తీసుకొచ్చారా? మళ్ళీ పుస్తకాలు తెచ్చారెందుకు? ఇంట్లో ఉన్న పుస్తకాలు సరిపోవట్లేదని మళ్ళీ పుస్తకాలు తెచ్చారా? ఏంటి ఇన్ని తెచ్చారు? ఏంటండి ఈ పిండి తెచ్చారు?
నువ్వు ఏది రాసావో నేను అదే తెచ్చాను.
నేను ఇదెందుకు రాస్తానండి?
ఇదే రాసావు
నేను గోధుమ పిండి రాస్తే మీరు మైదా పిండి తెచ్చారేంటి?
లిస్టులో, అదే రాసావు నువ్వు.
నేనేమి ఇది రాయలేదండి.
ఇదే రాసావంటున్నాను కదా.
లిస్ట్ ఏదండి?
లిస్టు ఎక్కడో పడిపోయినట్టుంది.
లిస్టు పడేసి మీకు నచ్చింది తెచ్చి ఇదే రాసానంటారేంటి? తిరిగి నాతో వాదిస్తున్నారేంటి మీరు? ఇవన్నీ ఏం చేసుకోను నేను? ఏంటండి ఇలా తయారయ్యారు? ఒక్క పని కూడా సరిగా చేత కాదు. ఛీ, ఈ ఏంటో బాబా, ఈ మనిషితో అసలు పడలేకపోతున్నాను నేను.
ఏం చేస్తుంది ఇది? ఫ్యాన్లు లైట్లు ఇలాగ ఉంచేసింది.
ఏంటండి ఫ్యాను లైట్లు కట్టేశారు?
బయట బోర్డు వెలుగుంది కదా, అక్కడికి వెళ్ళి మడత పెట్టుకోవచ్చు కదా. కరెంటు వేస్ట్ చేసి పని ఉంది.
అయితే ఇప్పుడు ఏమంటారు?
నీకు అర్థం కావట్లేదు. నాకొచ్చే రిటైర్మెంట్ డబ్బుల మీదే ఈ సంసారం నడపాల్సి వస్తుంది.
నా కర్మ, నాకే అర్థం కావట్లేదు ఏమీని. ఈ మనిషి ఏంటో, ఈ చేదత్వం ఏంటో, ఈ మనిషితో చచ్చిపోతున్నాను నేను. ఈ వయసులో నాకు ఈ కర్మ ఏంటో నాకేం అర్థం అవుతలేదు. మొన్నటి వరకు బాగానే ఉండేవాడు మనిషి, ఇప్పుడేంటి ఇలా తయారయ్యాడు?
ఎన్నో ఏళ్ళు గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలి కన్నులు మోచిన మంద భాగ్యుడు ఒకడు ఒకడు ఒకడైన లేచిరాడు. అకటా ఎన్నాళ్ళీ చలనము లేని శయనము ఏ తల్లులల్లాడెనో.
ఏంటి ఆపండి, ఏంటండి, ఏమండి ఆపండి, మీకే చెప్తున్నాను, అర్థం కావట్లేదా?
నీటంబడి కాగిపోయినవి నిక్కం విందు పాషాణము.
బా భగవంతుడా, కర్మరా బాబు కర్మ.
లక్ష్మి, ఇది చూడు లక్ష్మి,
అబ్బా ప్రశాంతంగా పడుకోనిడ్రా బాబు ఈయన. ఏంటండి నీరసంగా ఉండి పడుకుంటే?
అద్భుతమైన ఘట్టమే భాగవతంలో శ్రీకృష్ణుని గురించి. ఒక్కసారి విను, ఒక్కసారి.
ఏంటండి ఇప్పుడు వరకు రాగాలు తీసి చంపారు, ఇప్పుడేమో ఇది వినమని పట్టుకొచ్చారు. ఏంటండి అసలని? అసలు మీకు మతుందా? బుర్ర పనిచేస్తుందండి అసలని?
రాత్రికైనా పడుకోవచ్చులేవే, పర్వాలేదు, కానీ ముందు ఇది విను.
సరే చెప్పండి.
మకరి బారిన పడిన గజేంద్రుడు తన శక్తి ఉడికిపోయినప్పుడు భగవంతుడా నీవు తప్ప నాకు దిక్కులేదని మొరపెట్టుకొను.
అబ్బా ఏంటి ఈ గొరక? అబ్బబ్బబ్బా దేవుడా, నిద్రపోనిస్తలేదురా బాబు. ఏంటో బాబు ఈయన కొరక, కర్మ కర్మ. పగలకి పగలు పడుకొనిత్తలేదు, రాత్రులకి రాత్రులు పడుకొనిత్తలేదు. ఏంటో బాబోయ్ కర్మ కర్మ.
ఆకలేస్తుంది ఏంటి ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళింది? లక్ష్మి, నాగలక్ష్మి, లక్ష్మి, నాగలక్ష్మి.
నాగలక్ష్మి, లక్ష్మి, ఒకసారి లేగు.
ఏంటండి
బాగా ఆకలేస్తుంది, కొంచెం అన్నం పెడతావా?
ఇందాక భోంచేస్తారా అని అడిగాను కదండి, ఆకలి లేదన్నారు. ఇప్పుడు అర్ధరాత్రి లేపి ఆకలేస్తుందంటే ఏంటంటే అర్థం?
బాగా ఆకలేస్తుంది.
మీతో పడలేకపోతున్నానండి బాబోయ్. ఇప్పుడు మీకోసం వంట చేయాలి. ఉండండి, వంట చేస్తాను. ఏంటో ఈ మనిషి అడిగినప్పుడు వద్దంటాడు, నన్ను చంపుతున్నాడు.
అమ్మా, ఏమే కొంచెం తొందరగా.
చేస్తున్నానండి.
ఏమో నాగలక్ష్మి, ఆ రోజు రిటైర్మెంట్ ఫంక్షన్లో స్టేజ్ మీద అందరూ నా గురించి
అయ్యో దేవుడా, ఎన్నిసార్లు చెప్తారండి ఆ రిటైర్మెంట్ పెన్షన్ గురించి? రోజు చెప్తూనే ఉన్నారు. అలా చెప్పి చెప్పి ఇసుక ఎందుకు తెప్పిస్తున్నారు? రోజు చెప్తూనే ఉన్నారు, వంద సార్లు చెప్పారు ఇప్పటికి. మాట్లాడకుండా కాసేపు ఉండలేరా? అలా చెప్పి చెప్పి ఎందుకు ఇసుకిస్తున్నారు? చిరాకు వస్తుంది నాకు. ఎక్కడికి వెళ్తే అక్కడికే వస్తున్నారు, ఎక్కడా ప్రశాంతంగా కూర్చొని ఉండలేదు.
సర్వాంగే హరిచందనం చ కలయం కంఠేశ ముక్తావళిం. కృష్ణ.
రోజంతా ఈ నీ పుస్తకాలు చదివి దాంట్లో ఉన్నదంతా వచ్చి నాకు చెప్పడం. రోజు ఇదే పని అయిపోయింది. పని చేయనివ్వరు, ఎక్కడా ప్రశాంతంగా పడుకోనివ్వరు. ఈ కళ్ళజోడు దాసేస్తే ముందు అక్షరాలు కనపడక పుస్తకాలు చదవలేరు కాబట్టి నాకు నస తగ్గుతుంది. ఎక్కడ కనపడకుండా దాసేస్తాను.
ఓ కళ్ళజోడేది ఏది? కళ్ళజోడు జోబులు కనబట్టలేదు. ఇక్కడ ఎక్కడ పెట్టానబ్బా?
ఈ కింద ఎక్కడ పెట్టాను? ఏటో అంత అయోమయం, ఏం అర్థం. ఇక్కడ పెట్టాను గుర్తు రావట్లేదు. లక్ష్మి, ఇక్కడ నా కళ్ళజోడు కనపట్టలేదు, నువ్వేమైనా చూసావా?
ఏంటండి? కళ్ళజోడా? నేను చూడలేదండి, నేను తీయలేదు కూడా. ఎక్కడ పెట్టారో ఎతకండి సరిగా.
ఇక్కడ ఎక్కడో పెట్టాను. ఎక్కడ ఇక్కడ లేదు. అయ్యో, ఎక్కడున్నది? కబోర్డ్లో పెట్టానా? తలగడ, ఈ తలగ లేదు, ఇక్కడ లేదు. ఏది? పోనీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడే ఇక్కడే పెట్టాను. ఏది? లేదు. అయ్యో, ఇక్కడ లేదు. నాగలక్ష్మి, లక్ష్మి,
ఏంటండి, ఎందుకు అరుస్తున్నారు?
కళ్ళజోడు కనిపించకుండా పోయి పది రోజులు అవుతుంది. వెతకమని చెప్పాను, దొరక్కపోతే కొత్త కొనమని అడిగాను. అబ్బాయి తీసుకొస్తున్నాడు అన్నావు. పదే పదే అడుగుతుంటే విసుక్కుంటున్నావు. కళ్ళజోడు లేక సరిగ్గా చదవలేకపోతున్నాను, చూడలేకపోతున్నాను, బయటికి వెళ్ళలేకపోతున్నాను.
విసుక్కోపోతే ఏం చేయమంటారు? ఇంకొకళ్ళైతే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. నేను కాబట్టి భరిస్తున్నాను. ఈ వయసుకు వచ్చాక నాకు ప్రశాంతత లేకుండా చేస్తారనుకోలేదు.
ఏంటే నోరులేస్తుంది? నోర్మై మా మీద అరుస్తున్నావు, పో బయటికి.
నేను కాదన్నది ఆయన అవునంటాడు. నేను ఒకటి తీసుకురామంటే ఆయన ఇంకోటి తీసుకొస్తారు. ఇదేంటని అడిగితే నా మీదే అరుస్తారు. అన్నం పెడితే ఆకలి లేదంటారు. అర్ధరాత్రిలో నిద్రలో ఉంటే లేపి ఆకలి అంటారు. పనంతా అయిపోయాక కాంత విశ్రాంతి తీసుకుందామంటే పెద్ద నోరెట్టి పద్యాలు పాడతారు. ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళు పిలిచి మరీ పనికిరాని కబుర్లన్నీ చెప్పి నచ్చ పెడతారు.
చెప్పుకోవాలంటే చిగ్గు కూడా అని అలా అని కొంతమంది ఇంటికే రావడం మానేశారు. చెప్పిందే పదిసార్లు చెప్తుంటే నాకు చిరాకు వచ్చి ఇసుకొచ్చి ఆయన మీద కేకలెత్తే నా మీద అరుస్తామని కొట్టడానికి మీదకు వస్తున్నారు. రకరకాల పుస్తకాలు చదివి అవన్నీ వచ్చి నాకు వినిపిస్తున్నారు. లేదంటే ఇదిని పోయి వాళ్ళకి వెళ్ళి చెప్తున్నారు. అలాగని కళ్ళజోడు దాసేస్తే అక్షరాలు కనబడక పుస్తకాలు చదవలేరని పది రోజులు కళ్ళజోడు దాచిపెట్టాను. ఆ కళ్ళజోడు ఏదంటూ కొట్టడానికి వచ్చారు. అందుకనే మా తమ్ముడు ఇంటికి వెళ్ళిపోవడానికి చెప్పకుండా వెళ్ళిపోయాను. ఒరేయ్, మీ నాతో నేను ఏగలేనురా, ఈ నస భరించలేనురా. ఈ చేదస్తు మనిషితో బతికే కన్నా ఎటన్నా పోతే మంచిది.
అమ్మా ఆగు, నేను చెప్పేది వినమ్మా.
ఒరేయ్, నన్ను ఆపకరా.
అది కదమ్మా, ఒకసారి నేను చెప్పేది విను.
వీలైతే మీ ఇంటికన్నా తీసుకెళ్ళిపో, లేదంటే బస్ స్టాండ్కి తీసుకెళ్ళు.
అరే పోతే పోనీరా, నా పని నేను చేసుకోగలను. పోతే పోనీరా, నేను మందులు వేసుకోవాలి.
అమ్మా నాన్నగారు అలాగే మాట్లాడతారు కానీ ముందు నువ్వు కూర్చో. ఇలాగా కూర్చో అమ్మా, నీతో కొంచెం మాట్లాడాలి. కూర్చో అమ్మా. అమ్మా, పెళ్లి చేసుకున్న కొత్తలో నాన్నగారు నీతో ఎలా ఉండేవారా?
లేదురా,
ఆయన మీద ఏమన్నా కంప్లైంట్స్ ఉండేవా? నేను ఇలాగే విసిగించేవాడా నాన్న?
లేదురా, ఎప్పుడూ లేదురా.
మరి
మీ నాన్న పెళ్ళైన కొత్తలో నాతో మాట్లాడడానికే సిగ్గుపడేవార్రా. అప్పుడు ఆయన బంగారం రా.
పోనీ నలభయో ఏట ఇలాగే ప్రవర్తించేవారా?
లేదురా,
పోనీ యాభయో ఏట ఇలాగే ప్రవర్తించేవారా?
లేదురా,
అరవయో ఏట?
లేదురా. ఈ మధ్యనే ఆరు నెలలుగా.
లక్ష్మి! అరే నాన్న గొంతులా ఉంది.
ఏమండి, ఏమైందండి?
నాన్న, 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 ఏమైంది నాన్న?
ఏమండి, ఏమైందండి ఇలా పడిపోయారు? లేవండి, ఏమండి? ఒరే బాబు, నీళ్ళు తీసుకురా.
లేవండి నాన్న. తీసుకొస్తాను.
ఏమండి, ఏమండి,
నానా, నానా, లేవండి నానా, నానా లేవండి నానా. అమ్మా లే, స్లోగా నాన్న, జాగ్రత్త, నెమ్మదిగా కూర్చోండి.
తాగలే.
ఇలాగా ఎలా ఉంది నాన్న?
ఏమండి, ఇలా కూర్చోండి.
అమ్మ మంచిని తీసుకురా.
ఇదిగో మంచినీళ్ళు తాగండి. ఒరే డాక్టర్ గారిని తీసుకురా తొందరగా.
నాన్న, అలాగే అమ్మా.
రే ఏం పర్లేదురా, కొంచెం కళ్ళు తిరిగినాయి అంతే,
నాన్న.
పర్లేదు, హెల్నివ్వండి.
ఏం పర్లేదురా.
అమ్మా నిన్ను మాట అడుగుతాను, ఏమనుకోరు కదా?
లేదురా, అడుగు.
మీ పెళ్ళైన కొత్తలోనూ మీ షష్టిపూర్తి సమయంలోనూ నాన్న చనిపోయి ఉంటే నువ్వు తట్టుకునేదానివా?
లేదురా, గుండాకిపోయి అప్పుడే చచ్చిపోయేదాన్ని.
ఎందుకంటే నాన్న మీద నీకున్న ప్రేమ అలాంటిది.
ఆ ప్రేమ ఎప్పటికీ అలా ఉంటే సడన్గా నాన్నకి ఏదైనా జరిగితే, నాన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోతే నువ్వు తట్టుకోగలవా? మీ కడుపును పుట్టిన మేం తట్టుకోగలమా? అందుకే దేవుడు ఇలాంటి సమయంలోనే మన బంధాల్ని పరీక్ష పెడతాడు. విసుగు పుట్టించి వాళ్ళని వదిలి వెళ్ళిపోవాలంత ద్వేషాన్ని కలిగిస్తాడు. ఇలాంటి రోజులున్నాయి కదా మనకి నిజమైన ప్రేమ, ఓర్పు, సహనాన్ని వాళ్ళకి అందించి తోడుగా ఉండాలి. చూడమ్మా, నాన్న ఇంకా చంటి పిల్లలాగే ఉన్నాడు.
లక్ష్మి, నువ్వు కాదని నేను అవునన్నానంటే ఇంకా ఈ వయసులో నా మాటకు విలువిస్తున్నావా లేదా అని తెలుసుకుందామా అని. నువ్వు ఒకటి తీసుకురమ్మంటే నేను ఇంకోటి తీసుకొస్తున్నానంటే సరదాగా నిన్ను ఆట పట్టించి ఆ కోపంలో నీ ముఖం ఎలా ఉందో చూద్దామని. అన్నం పెడితే ఆకలి లేదన్నానంటే నన్ను నువ్వు బతిమాలితే చూడాలని, అర్ధరాత్రి నిన్ను ఆకలంటూ నిద్ర లేపుతున్నానంటే ఆ సమయంలో నువ్వు విసుక్కోకుండా నా కడుపు నింపుతావా లేదో తెలుసుకుందామని నిన్ను కొట్టడానికి చేయెత్తుతున్నానంటే ఇంకా ఈ వయసులో నీ సహనం ఎంతుందో తెలుసుకోవడానికే లక్ష్మి. పుస్తకాలు చదివి నీకు చెప్తున్నానంటే నాకు తెలిసిన విజ్ఞానాన్ని నీకు తెలియాలని ఈ చివరి మజిలీలో నేను నీ మీద పెట్టిన ఈ పరీక్ష నీకు అర్థమవుతుంది అనుకున్నాను. కానీ నువ్వు అపార్థం చేసుకుంటావు అనుకోలేదు, నీకు తలపోటు అవుతుంది అనుకోలేదు, నా చేదస్తం నీకు చిరాకు తెప్పిస్తుంది అనుకోలేదు. నన్ను నువ్వు కాబట్టి భరించావు లక్ష్మి. నా కొడుకు భరించేవాడా? నా కోడలు భరిస్తుందా? బంధువులు భరిస్తారా? తమ్ముళ్ళు భరిస్తారా? తొమ్మిది నెలలు నా బిడ్డల్ని నీ కడుపును మోసి నొప్పిని భరించావు. ఈ వయసులో నన్ను నీ బిడ్డనుకొని భరించు లక్ష్మి, నన్ను వదిలేయకు లక్ష్మి, ప్లీజ్ ప్లీజ్ లక్ష్మి, నన్ను వదిలేయకు.
ఆ నాన్న, జాగ్రత్త నాన్న, జాగ్రత్త.
ఒరే, ఒక్క నిమిషం పట్టుకోరా, ఒక్క నిమిషం ఉండు.
బాధపడకండి నాన్న, అమ్మ ఎక్కడికి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళదు. బాధపడకండి నాన్న, నేను నాన్న. కళ్ళజోడు పెట్టుకోండి.
మెలిగా కూర్చో నాన్న, ఇలా కూర్చోండి.
ఈ వయసులో మీరే ఇలా అనుకున్నాను, రేపు నేను కూడా ఇంతే అని మర్చిపోయానండి. మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేనందుకు క్షమించండి.
నాన్న, భార్య అంటే భరించేది, భర్త అంటే ప్రేమించేవాడని మీరే మాకు చెప్పాలి. మీరే మాకు ఆదర్శం కావాలి.
ప్రతి మనిషి జీవితంలో చివరి మజిలీ వృద్ధాప్యం. ఆ చివరి రోజుల్లో జీవితం యొక్క అర్థం తెలుస్తుంది. మన తల్లిదండ్రులకి మన ప్రేమ అవసరం ఉందని తెలుస్తుంది. మీ తల్లి తండ్రి ఇలాంటి పరిస్థితిలో ఉంటే మాత్రం వదిలేయకండి. మీరు బ్రతికుండగా అనాథలను చేయకండి. మీ ప్రేమ ఆప్యాయతల్ని వాళ్ళకి పంచి చివరి మజిలీలో మీ కన్న బిడ్డలం మేము ఉన్నాం అనే భరోసా ఇవ్వండి చాలు.